ఏపీ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు విజయ దుందుభి మోగించారు. షాహీన్ అఖ్తారీ ముప్పై ఒకటవ ర్యాంక్, నందకూరి కౌశిక్ ఎనభై మూడవ ర్యాంక్ సాధించి సంచలన విజయాన్ని నమోదు చేశారు. ప్రతిభ కనపరిచిన విద్యార్థులను కళాశాల యాజమాన్యం అభినందించింది.
ఆదిత్య విద్యా సంస్థలు అకాడమిక్ పరీక్షల్లోనూ పోటీ పరీక్షల్లోనూ విజయకేతనం ఎగురవేస్తూనే ఉన్నారు. ప్రతి ఏటా విజయాల పరంపర కొనసాగుతూనే ఉంది. అటు క్యాంపస్ ఇంటర్వ్యూలోనూ ఉద్యోగాల పంట పండిస్తున్నారు. ఏపీ ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో గాజువాక ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులు అత్యుత్తమ ర్యాంకులు సాధించారు. షాహిన్ అఖ్తారీ ముప్పై ఒకటవ ర్యాంకు, నందూరి కౌశిక్ ఎనభై మూడవ ర్యాంకు సాధించి సత్తా చాటారు. ఐదు వందలలోపు తొమ్మిది ర్యాంకులు, వెయ్యిలోపు ఇరవై ఆరు ర్యాంకులు సాధించి ప్రతిభ కనబరిచారు. అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను ఆదిత్య విద్యా సంస్థల chairman N V Seshareddy, secretary N Sugunareddy, academic coordinator B E V L నాయుడులు అభినందించారు. గాజువాక ఆదిత్య క్యాంపస్లో జరిగిన కార్యక్రమంలో విద్యార్థులను ప్రిన్సిపాల్స్ పి ప్రదీప్ కుమార్, ఎం సత్యప్రకాశ్లతో పాటు అధ్యాపక బృందం పుష్పగుచ్చాలు అందజేసి అభినందనలు తెలిపింది. ఆదిత్య డిగ్రీ కళాశాల విద్యార్థులుగా ఇంత మంచి ఫలితాలు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని విద్యార్థులు అన్నారు. తమ యాజమాన్యం, అధ్యాపక బృందం ప్రోత్సాహంతో మంచి ర్యాంకులు సాధించగలిగామని చెప్పారు.
Aditya Women's Degree College, Gajuwaka branch. Uh, I got uh, thirty-one rank in A P ICET from Aditya College. Uh, Aditya join అయ్యే ముందు నాకు సిఆర్టీ అంత బాగా రాదు, మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కానీ verbal and grammar. But after joining in Aditya, I got prepared for all the competitive exams as well as placement exams. ఏ కంపెనీకైనా ఎలా ఇంటర్వ్యూలో మాట్లాడాలి, ఎగ్జామ్స్ ఎలా క్రాక్ చేయాలి అనేది ఆదిత్య మనకి నేర్పిస్తుంది. So I'm very thankful to the principal sir, vice principal sir, placement officer and all the C R T faculty to support me to achieve this in the college. Thank you.
Nanduri Sai Kaushik from I H Degree College, Gajuwaka. I have secured eighty-third rank in this year ICET exam. So the main reason is all the faculty of our college, both reasoning and aptitude as well as English. So they helped us very much in gaining so much knowledge regarding the placement exams and competitive exams. And along with that, they used to conduct group discussions for us, which uh, reduced the fear of speaking. And uh, we are very proud because of the all the things that we have achieved.
నా పేరు వాసవి. నేను ఆదిత్య డిగ్రీ కాలేజ్ కోఎడ్ కాలేజ్లో నేను థర్డ్ ఇయర్ బీబీఏ చదువుతున్నాను. సో మా కాలేజ్లోని నేను ఫైవ్ హండ్రెడ్ లోపు ఐసెట్ ర్యాంక్ తెచ్చుకోవడం జరిగింది. It's really good occasion and ఇది పాసిబుల్ అయింది మాత్రం మా కాలేజ్ ఫ్యాకల్టీ వల్ల. బేసిక్గా సిఆర్టీ అంటే ఏంటో కూడా తెలియదు నాకు ఈ కాలేజ్కి రావడం కన్నా ముందు. బట్ ఇక్కడికి వచ్చాక సిఆర్టీ అంటే ఏంటి, అది మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది అన్నది మాకు బాగా తెలిసి వచ్చింది. అండ్ జస్ట్ ఈ ఐసెట్ ర్యాంక్ మాత్రమే కాదు, నేను మా కాలేజ్ వాళ్ళు ఇచ్చే ప్లేస్మెంట్స్లో ఎయిట్ కంపెనీస్ సాధించగలిగాను. So as a single daughter నా పేరెంట్స్కి నేను ఇంతకన్నా పెద్ద అచీవ్మెంట్ ఏమి ఇవ్వలేను. And I think it's possible only because of Aditya. Thank you.
పేరు తనుజేశ్వరి వాసంశెట్టి. నేను బీసీఏ చదివాను ఆదిత్యలోని. బిఫోర్ ఆదిత్య అనేది నేను బైపీసీ తీసాను. అయితే నేను చాలా టెన్షన్ పడ్డాను, మేబీ నేను అంతలాగా సక్సెస్ అవ్వలేనేమో. కానీ ఎప్పుడైతే ఆదిత్యలో జాయిన్ అయ్యానో, ఆదిత్య అనేది మనకి ఒక ధైర్యం అనేది ఇచ్చింది. లైక్ ఆఫ్టర్ ఆదిత్య అనేది నేను కొంచెం సక్సెస్ అయ్యాను కెరియర్లోని. లైక్ చాలా కంపెనీస్కి సెలెక్ట్ అయ్యాను. అండ్ ఇప్పుడు ఐసెట్ ర్యాంక్ అనేది మంచిగా వచ్చింది. ఇదంతా ఆదిత్య వల్ల సాధ్యమైంది. ఆదిత్యలో ఉండడానికి కారణం పేరెంట్స్ కావచ్చు, దాని తర్వాత ఈ సక్సెస్ అనేది కారణం పేరెంట్స్తో పాటు ఆదిత్య వల్ల కూడా అయింది. Thank you so much for.
College women's క్యాంపస్లో చదువుతున్నాను. ఆ, నాకు ఐసెట్ సెవెన్ నైన్టీన్త్ ర్యాంక్ వచ్చింది, only because of the C R T faculty. చాలా బాగా ట్రైన్ చేశారు మమ్మల్ని. లైక్ మాక్ టెస్ట్స్ అని, ప్రాక్టీస్ టెస్ట్స్ అని, మా అభ్యా ఆదిత్య అభ్యాస్ పోర్టల్లో కూడా ప్రొవైడ్ చేసి చాలా ఎక్కువగా ట్రైన్ చేశారు. సో అందుకనేసి మాకు ఇలా ఇలాంటి ఒక మంచి ర్యాంక్ వచ్చింది నాకు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే, మాకు ఐసెట్ కానీ పర్టికులర్గా ఏమీ ట్రైనింగ్ లేకముందు సిఆర్టీ అనేది కామన్ సబ్జెక్ట్ కింద చెప్తూ వచ్చారు ఫస్ట్ ఇయర్ నుంచి, ఫస్ట్ డే నుంచి కూడా. సో దానివల్ల ఏమైందంటే.
ఆదిత్య విద్యా సంస్థలు అత్యుత్తమ ప్రమాణాలతో విద్యాబోధన అందిస్తున్నాయని ప్రిన్సిపాల్స్ సత్యప్రకాష్, ప్రదీప్ కుమార్లు తెలిపారు. తమ విద్యార్థులు ఐసెట్లో అత్యుత్తమ ర్యాంకులు సాధించడం ఆనందంగా ఉందని చెప్పారు. విద్యార్థుల కృషి, అంకితభావంతో కూడిన అధ్యాపక బృందం, మేనేజ్మెంట్ ప్రోత్సాహంతో మంచి ఫలితాలు సాధిస్తున్నామని అన్నారు.
Myself Pradeep Kumar, Principal, Aditya Degree College, Gajuwaka. So నిన్న ప్రకటించిన ఐసెట్ ఫలితాల్లో వందలోపు రెండు, ఐదు వందల లోపు తొమ్మిది ర్యాంకులు, వెయ్యి లోపు ఇరవై ఐదు ర్యాంకులు ఒక్క గాజువాక బ్రాంచ్ నుంచే పిల్లలు సాధించడం జరిగింది. సో దీన్ని బట్టి ఆదిత్యలో ఏంటంటే, not only the placements, placements అన్నది Aditya is a synonym for placements అని అందరికీ తెలుసు. So placement is not a chance, it's a choice for Aditya students. అది ప్లేస్మెంట్స్ ఒకటే కాకుండా ఎవరైతే హయ్యర్ స్టడీస్ చేయాలి అనుకుంటున్నారో పిల్లలు, సో దానికి తగ్గట్టు కూడా ప్రణాళికబద్ధంగా బద్ధ బద్ధంగా కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది ఐసెట్లో. దాని ఫలితమే ఈరోజు వెయ్యిలోపు ఇరవై ఐదు ర్యాంకులు ఒక్క గాజువాక బ్రాంచ్ నుంచే సాధించడం జరిగింది. అలాగే మొన్న ప్రకటించిన డిగ్రీ ఫలితాల్లో కూడా ఫస్ట్ సెమ్ కానీ, థర్డ్ సెమ్ కానీ, ఫిఫ్త్ సెమ్ కానీ అన్నీ కూడా ninety seven ninety eight percent pass పర్సంటేజ్తో పాటు ఉంది. సో ఇక్కడ మల్టిపుల్ వేస్ అన్నది ఆదిత్యాలో దొరుకుతుంది. స్టూడెంట్ ప్రాపర్గా చేసుకోగలిగితే మల్టిపుల్ వేస్ అన్నది జరుగుతుంది. సో దీనికి ఏంటంటే హెడ్ ఆఫీస్ నుంచి ఆ, మొత్తం ఇచ్చే షీట్స్ కానీ, అంటే ట్రాక్ షీట్స్ కానీ, ప్రణాళిక అంటే టైం టేబుల్, సో ఎలా చెప్పాలి ఏంటి, ఇవన్నీ కూడా ప్రాపర్ ప్లానింగ్ అన్నది హెడ్ ఆఫీస్ నుంచి జరగడం జరుగుతుంది. సో వీటన్నిటికీ కూడా ఫస్ట్ డే నుంచి, అంటే ఐసెట్లో ఇంకా మంచి ర్యాంక్స్ రావడానికి కారణం ఏంటంటే ఫస్ట్ డే నుంచి సిఆర్టీ కోచింగ్ అన్నది, campus recruitment training, which includes arithmetic, reasoning and English also. So ఈ మూడే మళ్ళీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ ట్రైనింగ్ వల్ల వాళ్ళు ఏంటంటే సింపుల్ రివిజన్తో ఈరోజు ఇంత మంచి ర్యాంక్స్ని సాధించడం.
ఆదిత్య అంటేనే ఉద్యోగాలు, ఆదిత్య అంటేనే క్రమశిక్షణే కాకుండా ప్రతి ఫలితాల్లో కూడా ఆదిత్య ముందంజలో ఉండడం అనేది జరుగుతుంది ప్రతి ఏడాది కూడా. అలాగే ఈరోజు ఈ సంవత్సరం ప్రకటించిన ఐసెట్ ర్యాంకుల్లో వెయ్యి లోపు ఇరవై ఆరు ర్యాంకులు రాగా ఐదు వందల లోపు ర్యాంకులు రెండు వచ్చి తొమ్మిది ర్యాంకులు రావడం, వంద లోపు రెండు ర్యాంకులు వచ్చాయి. అలాగే ప్లేస్మెంట్ సెలక్షన్స్లో కూడా ninety percentage above place students అయ్యారు. ఇలాంటివి అన్నీ కూడా జరగడానికి కారణం ఏంటంటే ఆదిత్యలో ఫస్ట్ ఇయర్ నుంచే సిఆర్టీ ప్రోగ్రామ్ రన్ చేయడం జరుగుతుంది. అంటే not only placements, వచ్చిన స్టూడెంట్ అనేవాడు ప్లేస్మెంట్సే కాకుండా అన్ని గవర్నమెంట్ సెక్టర్లో సెలెక్ట్ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎందుకంటే ఏ గవర్నమెంట్ జాబ్కైనా కూడా రిటన్ టెస్ట్ క్వాలిఫై అవ్వాలంటే యాప్టిట్యూడ్ కావాలి. అదే యాప్టిట్యూడ్ ట్రైనింగ్ అనేది ఫస్ట్ ఇయర్ నుంచి ఇవ్వడం జరుగుతుంది ఆదిత్యలో. At the same time degree అయిన తర్వాత ఇంటికి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ధన్యవాదాలు తెలియజే- తెలియజేస్తున్నాం. అలాగే ఆదిత్య నమ్మి జాయిన్ చేసిన ప్రతి పేరెంట్కి పేరు పేరున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే స్టూడెంట్స్ అందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఐసెట్ రెండు వేల ఇరవై ఐదులో ఆదిత్య విద్యార్థులు ర్యాంకుల పంట పండించారు. ఈ కార్యక్రమంలో vice principals N Srinivas, R V R Patrudu, C R T programme H O D P Srinivas, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.